హాయ్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? వ్లాగ్ పెట్టి అయితే చాలా రోజులు అయిపోయింది కదండి. ఇప్పుడైతే మ్యాన్ చేపల పులుసుతో అయితే మీ ముందుకు వచ్చేసా. ఇప్పుడు దానికి కావాల్సినవి నేనైతే ఇక్కడ ఒక కిలో వరకు తీసుకున్నానండి చిన్న మ్యాన్ చేపలు. ఇట్లా బాగా తోమేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు దాంట్లోకి ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ, అట్లాగే 4 పచ్చిమిరపకాయలు కట్ చేసి వేసుకోవాలండి. ఉప్పు వచ్చేసి ఒక 1.5 స్పూన్ వేసుకోండి, సరిపోతుంది. సరిపోకపోతే లాస్ట్లో కొంచెం యాడ్ చేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి కారం వచ్చేసి 3 టేబుల్ స్పూన్స్ అయితే వేసుకోండి, కారం సరిపోతుంది. మీకు ఇంకా కొంచెం స్పైసీ కావాలంటే ఇంకో 2 టేబుల్ స్పూన్ అయితే యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ మొత్తం ఒకసారి ఇలా అనాలండి, కడాయిని ఇట్లా కలుపుకోవాలి, గరిటతో కలపకూడదు, విరిగిపోతాయి. ఇప్పుడు దీంట్లోకి టీ కప్పుతో 3/4 కప్పు నూనె అయితే వేసుకోవాలండి. వేసుకుని మళ్ళీ ఒక్కసారి ఇందాక వీడియోలో చూపించినట్టు కలుపుకోవాలి. ఇప్పుడు అట్లాగే స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద అయితే కడాయిని పెట్టేయాలండి. కడాయిని పెట్టేసి మళ్ళీ ఒకసారి తిప్పుకొని ఇంకా మూతేసి ఉల్లిపాయ ముక్క ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో తిప్పుతూ ఉండాలండి. ఇప్పుడు చింతపండు వచ్చేసి చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అయితే నానబెట్టుకోండి. ఇప్పుడు వీడియోలో చూపిస్తా ఇట్లాగా. కొద్దిగా పులుపు ఎక్కువ తింటే ఇంకొంచెం యాడ్ చేసుకోండి. మ్యాన్ చేపల్లో పులుపు ఎక్కువ ఉంటే కొంచెం బాగుంటుంది అనమాట. చూసారా, ఉల్లిపాయలు అనేవి కొద్దిగా రంగు అయితే మారినాయి. ఇంకా ఉడకాలండి, అప్పుడైతేనే గ్రేవీ అనేది చాలా బాగా వస్తుంది అనమాట చేపల కూరకి. ఒకసారి తిప్పేసుకుని ఇట్లా పొయ్యి మీద పెట్టుకోవాలండి. ఇప్పుడు మూతెట్టి ఒక 5 మినిట్స్ అట్లా ఉడకనివ్వండి ఉల్లిపాయ ముక్క మగ్గేంత వరకు. ఇప్పుడు దీంట్లోకి గ్లాసులో 3/4 గ్లాసు వాటర్ అయితే వేసుకోవాలండి.
ఇప్పుడు మళ్ళీ ఒక్కసారి తిప్పుకుని ఇట్లాగా పొయ్యి మీద పెట్టేసుకోవాలండి. మీరు గరిటతో కానీ తిప్పారనుకోండి కూర చేపల కూరలా ఉండదనమాట, పప్పు కూరలాగా అయిపోతుంది తిప్పుతూ ఉంటే. తిప్పకుండా ఇట్లా తిప్పుకోవాలండి. కొత్త వాళ్ళు కనుక నా వీడియోని ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. అట్లాగే బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టండి. నేను ఏ వీడియో చేసినా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది అనమాట. ఇప్పుడు ఇందాక దీంట్లోంచి బొడ్డు అయితే వచ్చిందండి. ఆ బొడ్డు చిన్నది ఏదన్నా ఒక పుల్ల పెట్టి దాంట్లో గుచ్చుకునేస్తే ఎటువైపు వెళ్ళకుండా ఒక్కచోటే ఉంటాయి అన్నమాట, చల్లా చెదరవకుండా తినేయొచ్చు అనమాట ఈజీగా. చూసారా ఇప్పుడు ఎట్లా ఉడుకుతుందో. మళ్ళీ ఒకసారి తిప్పేసుకుని పెట్టాలి. దేంట్లోనూ ఉండదండి, ఒక్క మ్యాన్ చేపలో మాత్రమే బొడ్డు అనేది ఉంటుంది అనమాట. మీరు ఏ చేపలో చూసుకున్నా కానీ ఉండదు. కానీ ఈ చేప టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. ఒక్కసారి మీకు గనక అవైలబుల్గా ఉంటే ఒక్కసారి వండుకొని తినండి మ్యాన్ చేప అనేది. ప్రతిసారి అదే వండుకొని తింటారనమాట, అంత బాగుంటుంది అనమాట మ్యాన్ చేప. బాలింతరాలకి కానీ, కడుపుతో ఉన్న వాళ్ళకి కానీ, చిన్నపిల్లలకు కానీ, ఎవరికైనా కానీ పెట్టొచ్చు ఈ చేప అనేది. అంత టేస్టీగా ఉంటుంది అండ్ అంత మంచిది అనమాట ఈ చేప. ఆఫ్టర్ డెలివరీ బాలింతకైతే ఒక 1-2 మంత్స్ ఆగి తర్వాత ఇది పెడతా ఉంటారు. పాలు కూడా చాలా బాగా వస్తాయండి చేప తింటే, చాలా బాగుంటుంది. చూసారండి, నీళ్ళు అనేవి దగ్గరకు అయిపోయినాయి. ఇప్పుడు దీంట్లోకి చింతపండు ఉంది కదండి, అది ఒక పక్క గుజ్జు తీసి పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు దాన్ని దీంట్లోకి వేసేయండి గుజ్జుని.